హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మిరప ఆవకాయ అండి. ఈ పచ్చడి అనేది వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిరపకాయ ఊరగాయ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పావు కిలో మిరపకాయలు, కారం లేని మిరపకాయలు తీసుకోవాలండి. వీటిని వాటర్లో శుభ్రంగా కడిగేసి తడి ఏమాత్రం లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. మిరపకాయలు అనేవి పెద్దగా ఉన్నాయి కదండి, అందుకే సగం కట్ చేస్తున్నాను. ఇలాగా సగం కట్ చేసుకొని మధ్యలో ఉన్న గింజలను తీసేసుకుందామండి. ఈ పచ్చడికి సన్న పచ్చిమిరపకాయలు అయితే బాగా కారంగా ఉంటాయండి. ఇలా కొంచెం లావుగా ఉండి తెల్లగా ఉండే మిరపకాయలు ఉంటాయి కదండి, అవైతే కారం కొంచెం తక్కువగా ఉంటాయి. మనకి పచ్చడి కూడా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఇదే విధంగా గింజలు తీసేసుకున్నాను. మిరపకాయలు అనేవి కొంచెం చిన్న సైజు కాయలు అయితే ఇలాగా మధ్యలో కట్ చేసే పని ఉండదండి. ఇలా నేను చూడండి, నేను కట్ చేసే మిరపకాయలు ఉన్నాయి కదా, ఇంతంత మిరపకాయలు అయితే మనకి పచ్చడికి బాగానే ఉంటాయండి. మధ్యలో కట్ చేసే పని ఉండదు. ఈ విధంగా కట్ చేసుకుని గింజలు తీసి పక్కన పెట్టేసుకోవడమేనండి. చూసారు కదండి, మొత్తం అన్నీ కూడా ఇలాగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కారం వేసుకుందాం. అలాగే పావు కప్పు వరకు సాల్ట్ వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు వేయించి పొడి పట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే నిమ్మకాయలండి, ఒక 2 నిమ్మకాయలు ఇలా రసం తీసి వేసుకుంటున్నానండి. నిమ్మరసం అనేది మనం మిరపకాయలు తీసుకునే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి. అలాగే ఏ కప్పుతో అయితే కారం తీసుకున్నామో అదే కప్పుతో వేరుశనగ నూనె 1 కప్పు తీసుకోవాలి. ఈ మిరపకాయలకి ఉప్పు కారం మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. 2 వెల్లుల్లిపాయల్ని పొట్టు వలుచుకుని ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుందాం. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని ఆ డబ్బాలో ఈ మిరపకాయలను వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి మూడో రోజుకి ఆయిల్ అంతా పైకి తేలి మిరపకాయ అంతా ఊరి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా డబ్బాలో మొత్తం కూడా సర్ది పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం కూడా ఈవెన్గా సర్దుకొని మనం మూత పెట్టేసేసి మూడో రోజు వరకు ఇలా ఉంచేసుకోవాలండి పక్కన.
3 రోజుల తర్వాత ఊరిన తర్వాత అప్పుడు మూత తీసి చూద్దామండి. మూడో రోజు మనకి పచ్చడి ఎలా ఊరింది అనేది మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి, మిరపకాయ అనేది ఊరింది. అలాగే ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది కదండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లో వేసుకుందాం. బౌల్లో వేసుకున్న తర్వాత మనకి పులుపు కానీ ఉప్పు కానీ చాలకపోతే వేసి కలుపుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ మిరపకాయ ఊరగాయ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.